సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలోని పట్టణ పరిసర ప్రాంతం కసరాబాద్ రోడ్లో మరియు కేసారం గ్రామంలో నిరుపేదలకు తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కట్టించారు. అయితే అవి అసంపూర్తిగా 70% మాత్రమే పూర్తయ్యాయి. 2023 శాసనసభ ఎలక్షన్ల ముందు గత ప్రభుత్వం వారు జిల్లాల కలెక్టర్ల ద్వారా లాటరీ పద్ధతిన ఇళ్లు లేని నిరుపేదలకు లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. లబ్ధిదారులకు పట్టాలు ఇచ్చారు. కానీ ఎవరెవరికి ఏ ఫ్లాటు ఆటో నెంబర్ ఇది కేటాయించకుండా ప్రభుత్వం మారడం వలన డబుల్ బెడ్రూమ్ ఇళ్లు తమకు వస్తాయో రావో అని దాదాపు 804 ఇండ్ల లబ్ధిదారులు ఆందోళనకు దిగారు. కనీసం సీరియల్ నెంబర్తో ఫ్లాట్స్ కేటాయించి తమకు ఇచ్చి సంపూర్తిగా పూర్తయిన తర్వాత వాసం ఉండేలాగున తమకు పూర్తిగా హామీ ఇవ్వాలని కలెక్టర్కి దరఖాస్తు చేసుకోగా కలెక్టర్ ఆర్డీఓ ఎంఆర్ఓ ద్వారా త్వరలో సమస్యను పరిష్కరిస్తామని తెలియజేశారు. కానీ ఇంతవరకు సమాధానం రాకపోవడంతో బుధవారం సూర్యాపేట ఆర్డీఓ ఆఫీస్ ముందు డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు బాధితులు నిరసన వ్యక్తం చేసి ఆందోళనకు దిగారు. ఆర్డీఓ వచ్చి 4-5 రోజుల్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పరీక్షించి పర్యవేక్షించి తగిన న్యాయం చేస్తామని సమాధానం ఇచ్చారు. తమకు తగిన న్యాయం చేయాల్సిందిగా 804 మంది లబ్ధిదారులు తెలిపారు.
30-40 ఏళ్ల నుంచి మేము కిరాయి ఇళ్లలో నివసిస్తున్నాము. మాకు ఇల్లు లేక కిరాయి కట్టుకోలేక బతుకుతున్నామండి. అయినా కూడా కూలి చేసుకుంటూ బతుకుతున్నాం మేము. మాకు డబల్ బెడ్రూమ్ వచ్చి 8-9 నెలలు అవుతుంది. ఇంతవరకు మాకు ఇండ్లు కానీ ఏది కానీ మాకు ఇట్లా చూపించట్లేరు. మా ఇండ్లు మాకు ఇవ్వాలని మీరు కోరుకుంటున్నామండి. ఒకవేళ ఇయ్యని పక్షాన మా ఇళ్ళకు మేమే వెళ్ళిపోతామండి. రిక్వెస్ట్గా అధికారులు కలెక్టర్ గారిని కలిసినామండి. మాకు ఆ కలెక్టర్ గారు మాకు చెప్పిరు ఇస్తామని, కానీ ఇంతవరకు ఎవరు రాలేదండి.
ఈరోజు ఇస్తానని చెప్పారండి.
మా ఇండ్లు మాకు ఇప్పించగలరని మనం చేస్తున్నాము. ఇయ్యని ఎడల మేమే ఇళ్ళలోకి పోయి మేమే కిరాయి లేకుండా మా ఇళ్ళలో మేమే బతుకుతాము.
నా పేరు వెళ్ళామండి. కలెక్టర్ ఇవాళ వచ్చి ఇస్తాను, పట్టాలు ఇచ్చిన ఇల్లు అవుతుంది. కేసీఆర్ ఇచ్చిండని నేను ఇస్తానని ఇవ్వట్లేదు. గెలిచినా కూడా ఇట్లా చేస్తుండు. 6 పథకాలు అన్నారు, అన్ని అన్నారు, ఇవ్వట్లేదు. ఇట్లా ఏమో మాకు ఇల్లు ఒక మేమే వెళ్ళిపోతామండి ఇవ్వకపోతే.
చేసేది ఒకటి.
కిరాయి ఎన్ని సంవత్సరాలు, 30-40 సంవత్సరాలతో కిరాయిలు ఉన్నాం.
నాకు ఇల్లు వచ్చి ఇప్పుడు సంవత్సరం పైన దాటింది. ఇల్లు వచ్చిందనేసి పట్టా ఇచ్చారు. కానీ ఇంతవరకు నాకు ఎక్కడ గది ఫ్లాట్ ఇచ్చినట్లయితే ఏమి లేదు. నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా అయ్యా నా పరిస్థితి ఇది, నాకు ఎవరు రెంట్కి కూడా ఇవ్వట్లేరు. ముందు అసలు నాకు ఇక్కడ కిరాయి ఉన్న దగ్గర నేను అందాక తెలిసిన వాళ్ళ ఇంట్లో ఏదో ఉంటున్నాను, తెలిసిన వాళ్ళని వీళ్ళని బతిలాడుకొని ఏదే లేక కూలిపోయే ఇంట్లో పడి ఉంటున్నా. నేను కూలిపోతా, అందులో ఒకవేళ ఆ ఇల్లు కూలితే మళ్ళీ బయట ఎవరైనా ఇల్లు ఇస్తారనుకుంటే ఎవ్వరు ఇవ్వట్లేదు. అడిగి అడిగి నోరు పోతుంది తప్ప. మరి నాకైతే కలెక్టర్ గారు మీరు ఇప్పిస్తారా, లేకుంటే కలెక్టరేట్లో నాకు ఒక గది ఇస్తారా, మున్సిపల్ ఆఫీస్కి వస్తే మున్సిపల్ ఆఫీస్లో ఒక గది ఇస్తారా? ఎందుకంటే నాకు బయట ఎవ్వరు రెంట్కి ఇవ్వట్లేరు. నువ్వు ఎలా ఇల్లు ఉడ్చుకుంటావమ్మా, నువ్వు ముగ్గేయగలుగుతావా, ఇదే అడుగుతున్నారు. మా ఆయన పోయినా ఇవ్వట్లేట్లే, నా కొడుకు పోయి అడిగినా ఇవ్వట్లేరు. మరి నేను నా కొడుకుని ఎక్కడ పెట్టుకోను?
రోడ్ల మీద ఎక్కడైనా కూర్చొని మరి అడుక్కునే దానిలో కూర్చొని చదువుకోను. నేను చదువుకుంటున్నాను. నేను ఏదైనా జాబ్ చేసి నేను మీరు ఇచ్చే పెన్షన్ మీదే బతుకుతున్నా ప్రస్తుతం. పోయి పెద్ద పెద్ద ఒక 10,000 పెట్టి నేను రెంట్లు తీసుకోలేను. ఏదో నా స్తోమతలో తీసుకోగలుగుతా. కానీ మరి నేను ఎక్కడ, నా పరిస్థితి ఏంటి? నేనైతే మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, ఇస్తేనేమో నాకు ఇందులో ఒక గది ఇవ్వండి, లేదంటే నేను కలెక్టరేట్ ముందుకు వచ్చి కూర్చుంటా, అందులో ఒక గది ఇవ్వండి.
మేము ఒక వికలాంగుల ఫ్యామిలీ, మా భార్యాభర్తలు ఇద్దరు వికలాంగులే. Yes Vangapandu Satyavathi inter caste marriage. మాకు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ వాళ్ళు ఇద్దరు హ్యాండిక్యాప్స్ అని మాకు డబల్ బెడ్రూమ్ కేటాయించడం జరిగింది. కేటాయించి పట్టా ఇచ్చి కూడా 8 నెలలు అవుతుంది. సో ఎలక్షన్ కూడా అన్నారు, అవన్నారు ఇవన్నారు అని సరే మేము కూడా అర్థం చేసుకొని ఆగినాం. కానీ ఇంతవరకు అసలు డబుల్ బెడ్రూమ్ పట్టా ఇచ్చి అట్లనే మమ్మల్ని ఊరుకోబెట్టిరు. కానీ ఇంతవరకు దాన్ని ముచ్చట తీయలే, ఏం తీయలే. అసలు ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లులో కూడా ఎక్కడ పడితే అక్కడ ట్యాంకులు కానీ అద్దాలు కానీ అసలు ఎటువంటి మంచిగా కట్టినట్టు కూడా లేవు. అంటే అన్ని పగలగొట్టిర్రు. మరి వాళ్ళకు కూడా అది డబుల్ పనే కదా. అదేదో ఇచ్చే మాకు ఇచ్చేస్తే మా యొక్క నెంబరు ఇల్లు అంటే కేటాయించినాం అనుకో, తర్వాత మీరు బాగు చేస్తారా బాగు చేయకపోతే తర్వాత ముచ్చట. అసలు కిరాయిలు పెట్టాలి. ఒక వికలాంగుడు ఒక వికలాంగురాలు ఇద్దరు వికలాంగులు అయ్యి ఉండి ఒక కిరాయి ఇంటికి పోవాలంటే మీ ఇద్దరు వికలాంగులమ్మా మీరు ఏం చేసుకుంటారు? మీరు ఇల్లు ఊక్కుంటారా? ఇల్లు ఊకలేరు, వాకలేకరు, ముగ్గు పెట్టారు మీరు. అలానే సరే మళ్ళీ ముస్లిమ్స్ అయినా కూడా ముస్లిమ్స్ వాళ్ళకి కూడా అయ్యారు, అందులో వికలాంగులకైతే అసలుకే అయ్యారు. ఇంత ఇబ్బందులు ఎంత ఇబ్బందులు ఫేస్ చేస్తున్నామో ఆ దేవుడికి ఎరుక. అయినా సరే మా యొక్క బాధను ఏమాత్రం పట్టించుకోకుండా అసలు మీ బాధలు మీవే కానీ ఒక్క విషయం కూడా మమ్మల్ని అర్థం చేసుకొని మా యొక్క మాకు ఈ పట్ట కేటాయించిన మా యొక్క ఇండ్లు నెంబర్ ఇచ్చి మా యొక్క ఇండ్లలో తోలమని అసలు వాళ్ళు అధికారుల్ని ప్రమాణం పూర్తిగా అసలు నిజంగా చెప్తున్నాం సార్. అసలు మేము ఎంత ఇబ్బంది పడుతున్నామో ఆ దేవుడికి ఎరక. మీకు ఎరక అవ్వాలంటే ఒకసారి మా బాధ వచ్చి చూడండి, మా ఇళ్ళల్లో వచ్చి చూడండి, మేము ఎంత కిరాయిలు కట్టుకోలే ఇబ్బంది పడుతున్నాము. మాకు ఇచ్చి పట్ట ఇస్తే ఏం ప్రయోజనం? ఇంట్లో పెట్టుకుని బీరువాలు పెట్టుకుని పూజించుకోవాలనా? ఏ ప్రయోజనం అండి? ఏ ప్రయోజనం? ఉన్న దగ్గర నుంచి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నాం. అదే ఇల్లు ఉంటే, ఇదే ఇల్లు ఉంటే మాకు ఒక కిరాయి తగ్గుతుంది, పిల్లలు ఇంకొక మంచిగా చదివించుకుంటాం, ఒక ముద్ద ఎక్స్ట్రా మంచిగా పెట్టుకుంటాం. అదే ముద్ద ఇంటి మళ్ళీ పిల్లలకి పెట్టే ముద్ద ఇళ్ళ కిరాయికే పోతున్నాయి. చెప్పండి.